38వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ బుడ్డిగ రవి సతీమణి బుడ్డిగ వెంకటరమణి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమితులైన సందర్భంగా హర్షం వ్యక్తం చేసిన 38, 40 డివిజన్ల టీడీపీ శ్రేణులు. ఆదివారం ఉదయం చెరుకూరి ఫంక్షన్లో జరిగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతున్న బుడ్డిగ వెంకటరమణికి సీతంపేట వారి నివాసం వద్ద రాష్ట్ర Settibalija corporation chairman Kudipudi Sattibabu, Aryapuram bank chairman Challa Shankarrao, TDP నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, క్రెడై రాష్ట్ర అధ్యక్షులు బుడ్డిగ శ్రీనివాస్, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్లు యెనుముల రంగబాబు, పడాల శ్రీనివాస్, ఎర్రమోతి ధర్మరాజు, ముగిడి శ్రీనివాస్, దొండపాటి సత్యంబాబు, మాలె విజయలక్ష్మి, మజ్జి పద్మ, 34వ డివిజన్ కేలం శ్రీనివాస్, 35వ డివిజన్ కరగాని వేణు, 36వ డివిజన్ తంగళ్ల బాబీ, 37వ డివిజన్ ఉర్లంకాల లోకేష్, 38వ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ బుడ్డిగ గోపాలకృష్ణ, 40వ డివిజన్ కొలి నాని, 42వ డివిజన్ మళ్ళ వెంకటరాజు తదితరులు ఆమెను కలిసి అభినందనలు తెలియజేశారు. అనంతరం బుడ్డిగ వెంకటరమణి ఆమె భర్త బుడ్డిగ రవితో కలిసి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ర్యాలీగా వెళ్లారు.
ఈనాడు తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీలో ఆర్గనైజింగ్ సెక్రటరీగా నా భార్య వెంకటరమణికి మరి ఇక్కడ మా యొక్క అభిమాన నాయకులు, డేరింగ్ డాషింగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి మా ఆదిరెడ్డి వాసు గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు నా భార్యకు కూడా జిల్లా కమిటీలో ప్రాధాన్యత కల్పించడం జరిగింది. నేను గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను. అందులో సగభాగం ఆదిరెడ్డి కుటుంబంతో నాకు సాన్నిహిత్యం ఉంది. ఈ రోజుని మరి ఒక ఆదిరెడ్డి ఫాలోవర్గా నేను చాలా గర్వపడుతూ ఉన్నాను. నాకు కూడా ఆయన మరి కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గాను, బీసీసీఎల్ అధ్యక్షునిగాను, క్లస్టర్ ఇన్ఛార్జ్గాను, ఈ వార్డు ఇన్ఛార్జ్గాను మరి నేను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఆయన నాకు అవకాశాన్ని కల్పించారు. అలాగే ఈ రోజున మరి మహిళలకు ప్రాధాన్యతనిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలో మహిళల నుంచి కూడా నా భార్య కూడా ఇక్కడ మొట్టమొదటిసారిగా ఆవిడ రాజకీయాలకైతే కొత్తగాని రాజకీయాలు అయితే కొత్త ఏం కాదు ఆవిడకి. మరి నేను ఏ కార్యక్రమం చేసినా అన్నింటిలో కూడా ఆవిడ యొక్క సహకారం నాకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆవిడ ప్రత్యక్ష రాజకీయాలకు రాకపోయినప్పటికీ కూడా ఆవిడ ప్రతి నేను చేసే కార్యక్రమంలో కూడా తన వంతు సహకారాన్ని నాకు అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు దాకా నేను ఒక్కడనే ఇక్కడ మరి ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశాన్ని ఎమ్మెల్యే గారు ఇచ్చారు. ఇప్పుడు నాతో పాటుగా నా భార్య కూడా ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశం ఇచ్చారు. మరి దీనికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మరి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మరి అలాగే ఇక్కడ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ప్రెసిడెంట్ గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఇక్కడ రాజమండ్రి నుంచి 7గురిని ఆదిరెడ్డి వాసు గారి యొక్క మరి సౌజన్యంతో పంపించడం జరిగింది. వారు ప్రధాన కార్యదర్శిగా కాశీ నవీన్ గారు, అలాగే ఉపాధ్యక్షులుగా రెడ్డి మనేశ్వరరావు గారు, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీస్గా కోయిల్ రామన్ గారు, అలాగే నా మిస్సెస్ రమణి గారు, అలాగే మరి సెక్రటరీస్గా జవాద్ విజయలక్ష్మి గారు, అలాగే బంగారు నాగేశ్వరరావు గారు, స్పోక్స్ పర్సన్గా మరి దాస్యం ప్రసాద్ గారు, వీరందరినీ కూడా మరి ఇక్కడ వారి యొక్క సేవలను గుర్తించి రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి ఆదిరెడ్డి వాసు గారు ఏడుగురిని మరి ఈ యొక్క జిల్లా కమిటీకి పంపించడం జరిగింది. మరి ప్రత్యేకంగా మరొకసారి వారికి ఆ కమిటీలో అంత మంచి కమిటీలో ఒక ఈనాడు తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా ఉండడమే అదృష్టం. అటువంటి పార్టీలో మేము ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లోకి మరి రావడానికి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే వాసు గారికి, అలాగే మరి ముఖ్యంగా ఇక్కడ ఈ వార్డులో నాకు సహకారం అందిస్తున్నటువంటి మా సోదరుడు గోపాలకృష్ణ గారు, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు, మరి ముఖ్యంగా మహిళామణులు, వీళ్ళందరూ కూడా నాకు ఎప్పుడు కూడా సహకారం ఇవ్వడం వల్ల నేను ఈ స్థాయికి రాగలిగాను. వారి యొక్క సహకారాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేను. వీళ్ళందరికీ కూడా మేమిద్దరం కూడా ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. మరి ఆదిరెడ్డి వాసు గారి యొక్క ఆశీస్సులతో మేము ఎప్పుడూ కూడా మీకు ఏ సమస్య వచ్చినా సరే మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పార్టీలో పెద్దలకు అందరికీ కూడా, ఇక్కడ నాతో ఉన్నటువంటి వారు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి.